కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్వి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పప్పును కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నేను ఒక పప్పు అయితే ఈ గ్లాస్తోని సగం తీసుకున్నాను. దానికి ముప్పావు అంటే మూడు పప్పుకు మూడు వంతుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని దీన్ని అయితే కుక్కర్లో ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకుందాం. పప్పు అనేది ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది. ఇంకోసారి అయితే స్టవ్ పెట్టుకొని అందులో వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గంజు పెట్టుకొని అందులో వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెండకాయలు వేసేసుకుందాము. బెండకాయలు ఒక నాలుగు బెండకాయలు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు టమాటాలు వేసేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మరగనిద్దాము. ఇవనేది మంచిగా ఉడకాలి, మొత్తం మంచిగా ఉడకాలి. మంచిగా ఉడుకుతున్నాయి కదా, ఇందులో ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా మరగనిద్దాము దీన్ని. ఇవైతే చూద్దాము, మంచిగా ఉడికినాయి. చూసారా, ఇవి సూపర్గా ఉడికిపోయాయి. వీటిని అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా ఒక రెండు విజిల్స్ వచ్చినాయి, ఇంకో రెండు విజిల్స్ వస్తే అయిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు మెత్తగా మెదుపుకుందాము మనము. ఈ విధంగా అయితే మెదుపుకోవాలి. చూసారా ఎంత బాగైందో, కరెక్ట్గా వాటర్ అనేవి సరిపోయాయి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. అన్నిటికీ తగినట్టు కారం వేసుకోవాలి. చూసారా, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకుందాము. ఆల్రెడీ కూరగాయలు పసుపు వేసాము కాబట్టి అలా లైట్గా వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకుందాం. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించినవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాము. వేసుకొని అలా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు చింతపులుసు పోసుకుందాము. ఇప్పుడు చింతపులుసుని ఇందులో పోసుకుందాము.
ఇంకా వాటర్ పడతాయి కాబట్టి ఇంకా వాటర్ పోసుకుందాం. చూసారా, ఇందులోనైతే వాటర్ పడతాయి. వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఫస్ట్ వేసాము కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం.
పప్పు పప్పు.
కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
ఆకలి అవుతుంది.
ఓకే, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇది మంచిగా ఎసరు వచ్చిన తర్వాత ఇందులో సాంబార్ మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా పప్పు కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా సాంబార్ మసాలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కెర్రనిద్దాము. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకుందాం. పప్పును పోపు వేసుకుందాం. ఒక సైడు గంజి అయితే పెట్టుకోవాలి. గంజి పెట్టుకొని ఒక ఐదు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. పోసుకొని అది కొంచెం కాగాలి. కాగిన తర్వాత అందులో జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు లేదు కాబట్టి వేయట్లేదు నేను. మీరు కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి మంచిగా కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడైతేనే టేస్ట్గా ఉంటుంది మన కర్రీ. కర్రీ కాదు, పప్పు, పప్పు కర్రీ అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగానైతే ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఎండుమిర్చి తొందరగా కాలుతాయి కాబట్టి లేటుగా వేసుకోవాలి ఎండుమిర్చిని. చూసారా, ఇప్పుడే మాడిపోతున్నాయి. ఆఫ్ చేసేసుకుందాం మనం. ఆఫ్ చేసుకొని పప్పులో అయితే పోసుకుందాం. పప్పులో అయితే పోసుకోవాలి. అంతే, మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా కుదిరిందో పప్పు. మీకు ఈ పప్పు కనుక నచ్చినట్లయితే Tejakitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.